Hello everyone, welcome back to my channel. ఈ వీడియో నచ్చినట్లయితే సబ్స్క్రైబ్ చేసి ఇంకా ఏదన్నా సీరియల్ రివ్యూ కావాలంటే కింద కామెంట్ సెక్షన్లో కమెంట్ చేయండి. ఈరోజు ఎపిసోడ్ స్టార్టింగ్లో సిద్ధు మంజుతోటి, అమ్మా నా తండ్రి చనిపోలేదమ్మా, నిర్దాక్షిణ్యంగా వీడే చంపేశాడమ్మా అని అంటాడు. అప్పుడు మంజు, రే ఏం మాట్లాడుతున్నావురా, ఆయన అసలు ఎందుకు చంపుతారా అని అంటుంది. అప్పుడు సిద్ధు, నాకు తెలుసమ్మా నువ్వు నమ్మవని, అందుకే సాక్ష్యంతో వచ్చాను నేను, చూడమ్మా అని సిద్ధు తన ఫోన్లో రిపోర్ట్స్ చూపిస్తాడు మంజుకి. పోలీసులు లాయర్ని వీడందరినీ కొనేసి రిపోర్ట్స్ మార్చేశాడమ్మా అని చెప్తాడు. ఇవే ఒరిజినల్ రిపోర్ట్స్ అమ్మా, వాడు క్రియేట్ చేసినవన్నీ ఫేక్ రిపోర్ట్స్ అమ్మా. అప్పుడు మంజు విజయ్ దగ్గరికి వెళ్ళి, ఏమండి ఈ రిపోర్ట్స్ అన్నీ తప్పని చెప్పండి, నిజం చెప్పండి, మీరేం చేయలేదని చెప్పండి అండి అంటూ ఉంటుంది. అప్పుడు విజయ్ మంజుతోటి, మంజు నాకంతా అయోమయంగా ఉంది, నాకేం జరుగుతుందో ఏం అర్థం కావట్లేదు అని అంటూ ఉంటాడు. అప్పుడు మంజు గట్టిగా, విజయానంద్ నాకు నిజం కావాలి, ఆ రోజు అసలు ఏం జరిగింది, ఆ రిపోర్ట్స్ ఎలా మారినాయి, నా భర్త ఎలా చనిపోయాడు అని గట్టిగా అరుస్తూ ఉంటుంది. ఆయన అసలు సహజంగానే చనిపోయారా లేదా నువ్వే చంపేశావా అని అంటాడు. అంటే నన్ను పెళ్లి చేసుకుంది ఆస్తి కోసమా, నువ్వు ఆనాడు నన్ను పెళ్లి చేసుకుంది నువ్వు ఎదగడం కోసమా, మనసులో ఇంత కుతంత్రం పెట్టుకొని నన్ను దూరం, నా కొడుకునికి తండ్రిని దూరం చేశావా, నువ్వు అసలు మనిషివేనా అని గట్టిగా అరుస్తూ ఉంటుంది. అప్పుడు సిద్ధు విజయ్ కాలర్ పట్టుకొని, రే ఇప్పుడు చెప్పరా, అన్ని అబద్ధాలు బయటికి తీస్తూ ఉంటావుగా అవలీలగా, ఇప్పుడేమైంది నోరు మాట పడిపోయిందా ఏంటి, మా అమ్మకి నా మీద చెడు మాటలన్నీ చెప్పి నా మీద బ్యాడ్ ఒపీనియన్ క్రియేట్ చేసావు కదరా నువ్వు, నువ్వు మా నాన్నని చంపింది అబద్ధమైతే మా అమ్మ కళ్ళల్లోకి చూసి చెప్పరా నువ్వు ఆ మాట అని అంటాడు. నా తల్లికి నా మీద అసహ్యం కలిగేలాగా చేశావు, నా తండ్రిని చంపేశావు, నా బాల్యం అంతా దూరం చేశావు కదరా నువ్వు అసలు, ఈరోజు నిన్ను అసలు వదిలిపెట్టే ప్రసక్తి లేదురా అని అక్కడ టేబుల్ మీద ఉన్న కత్తితో విజయానంద్ని పొడుస్తాడు సిద్ధు. కానీ ఇదంతా విజయానంద్కి వచ్చిన కల. అప్పుడే విశ్వాసం వచ్చి, సార్ ఏమైంది సార్, ఎందుకు అలా అరుస్తున్నారు అని అడుగుతాడు. అప్పుడు విజయానంద్, ఏంటి ఇదంతా కల, నిజమనుకుని చచ్చానే, నిజమైనా కూడా చస్తాను అని అంటే అప్పుడు విశ్వాసం, ఏంటి సార్ ఏదైనా పీడకల వచ్చిందా అని అడుగుతాడు. ఈ కల నిజం కాకుండా ఉండాలి అని అంటే ఏదో ఒకటి చేయాలి, ఖచ్చితంగా ఏదో ఒకటి చేయాలి అని అంటూ ఉంటాడు. తర్వాత ప్రేరణ వాళ్ళ అమ్మ మాట్లాడుకుంటూ ప్రేరణ వాళ్ళ అమ్మ ఇలా అంటుంది, ప్రేరణ నువ్వు సిద్ధు నిశ్చితార్థం ఆపేశారు కదా, మరి దేని గురించి ఇంకా అంతలా ఆలోచిస్తున్నావు, ఏమైంది అసలు అని అంటే అప్పుడు ప్రేరణ ఏం లేదమ్మా అని అంటుంది. అప్పుడు ప్రేరణ వాళ్ళ అమ్మ, ఏం లేదా, అవును మర్చిపోయాను, ఉదయం నీకు కాల్ చేసినప్పుడు మీ నాన్న ప్రాణాలు ఎలా దక్కాయో అంటూ ఏదో చెప్పబోతున్నావు, అంతలోకి ఫోన్ కట్ చేసావు కదా అని అడుగుతుంది. ఏంటమ్మా అది అని అంటే అప్పుడు ప్రేరణ, మీకు తెలియని నిజమమ్మా అని అంటుంది. అమ్మా అసలు మన నాన్నగారు మనకు ప్రాణాలతో తగ్గడానికి కారణం ఎవరో తెలుసా అంటే అప్పుడు ఎవరు అని అడుగుతుంది. తను సిద్ధు అమ్మా అని చెప్తుంది. అప్పుడు వాళ్ళమ్మ, మన సిద్ధు బాబా అని అంటే ప్రేరణ, అవునమ్మా సిద్ధు ఆ రోజు టైంకి హాస్పిటల్ తీసుకెళ్ళకపోయి ఉంటే నాన్న మనకి ప్రాణాలతో తక్కేవాళ్ళే కాదమ్మా అని అంటుంది. అప్పుడు ప్రేరణ వాళ్ళమ్మ, ఈ నిజం నీకెలా తెలిసింది అని అంటే అప్పుడు ప్రేరణ, నిశ్చితార్థం రోజు గనా ఇదంతా చెప్తాడమ్మా, ఆ రోజే నాకు వాడి మాటల్లో అర్థమైంది అని అంటుంది.
అప్పుడు ప్రేరణ వాళ్ళమ్మ, నేను అసలు సిద్ధుబాబుని చూసిన వెంటనే అనుకున్నాను తను చాలా మంచివాడు అని. తనెవరో అసలు పరిచయం కాకముందు నుంచే మన కుటుంబానికి చాలా పెద్ద సహాయం చేశాడు. ఇప్పుడు కూడా నీకు అండగా ఉంటూ నీకే ఇబ్బంది రాకుండా చూసుకుంటున్నాడు. నా ఆయుష్ కూడా పోసుకొని తను నిండు నూరేళ్ళు సంతోషంగా ఉండాలి అని దీవిస్తుంది. అవును, తను కాపాడింది మీ నాన్ననే అని సిద్ధుకి చెప్పావా అని అడుగుతుంది. అప్పుడు ప్రేరణ లేదమ్మా అంటే ప్రేరణ వాళ్ళమ్మ ఎందుకమ్మా ఎందుకు చెప్పలేదు అని అడుగుతుంది. మనం ఇక్కడికి వచ్చింది ఇన్ని కష్టాలు పడుతుంది, ఇన్ని అవమానాలు బాధలు అన్నీ పడుతుంది మీ నాన్న కోసమే కదా, మరి ఎందుకు చెప్పలేదు అని అడుగుతుంది. అప్పుడు ప్రేరణ కావాలనే చెప్పలేదమ్మా, సిద్ధు లాంటి మంచి మనిషిని దూరం చేసుకోవాలనుకోవట్లేదు అని అంటే అప్పుడు ప్రేరణ వాళ్ళమ్మ ఏంటి నువ్వు అనేది, ఏం మాట్లాడుతున్నావు నువ్వు అసలు అని అంటే అప్పుడు ప్రేరణ సిద్ధు మంచివాడే కానీ ఆవేశం ఎక్కువ అమ్మా, రేపు ఏదో ఒక రోజు మీ నాన్న ఇలాంటి వాడు అని నాతోనే అని అంటే నేను అది తట్టుకోలేనమ్మా అని అంటుంది. అప్పుడు మా ఇద్దరి మధ్య ఉన్న స్నేహం దూరం అవుతుంది, లేదా అలా కాకుండా నా గతం తెలిసాక సిద్ధు నా మీద జాలిపడినా కూడా నేను తీసుకోలేనమ్మా అని అంటుంది. అందుకే మా ఇద్దరి మధ్య ఉన్న స్నేహం దూరం అవుతుంది అన్నప్పుడు గతం చెప్పి యూజ్ ఏముంది అని చెప్పలేదమ్మా అని అంటుంది. అప్పుడు ప్రేరణ వాళ్ళమ్మ నీ బాధ నాకు అర్థమైందమ్మా, కానీ మరి ఇప్పుడు ఏం చేయాలనుకుంటున్నావు అని అడుగుతుంది. అప్పుడు ప్రేరణ సిద్ధు నాన్న ప్రాణాలను కాపాడినందుకు నేను చాలా రుణపడిపోయానమ్మా, ఇప్పుడు ఆ రుణాన్ని నేను ఎలా అయినా తీర్చుకోవాలి. ఆ గనాగాడిని సాహితీని ఇద్దరిని దగ్గర చేయకుండా వాళ్ళ నిశ్చితార్థం ఆపేశాము, ఇప్పుడు ఎలా అయినా మ్యారేజ్ కూడా ఆపేసేయాలమ్మా అని అంటుంది. తర్వాత సీన్లో సిద్ధు సిద్ధు వాళ్ళమ్మ ఇద్దరు మాట్లాడుకుంటూ సిద్ధు వాళ్ళమ్మ ఇలా అంటుంది, నువ్వు నీ పంతాన్ని పక్కన పెట్టి నీ కెఫేలోనే సాహితీ నిశ్చితార్థం జరిపించడం వల్ల సాహితీ గణ చాలా ఆనందపడ్డారు నాన్న. నాన్న సిద్ధు, నువ్వు మన ఇంటికి వచ్చిన వేళ విశేషం, నీ చెల్లెలు పెళ్ళి ఒక గుణవంతుడితో ఒక యోగ్యుడితో జరుగుతుంది. సాహితీ విషయంలో మనలా ఆలోచించే భర్త దొరకడం మన అదృష్టం. మర్చిపోయాను నీకు చెప్పడం, రేపు పంతులు గారిని రమ్మన్నాను పెళ్లి ముహూర్తం పెట్టడం కోసం అని అంటుంది. రేపు జరగబోయే పెళ్లి పనుల్లో కూడా నువ్వు ఇలానే దగ్గరుండి చూసుకోవాలి అని అంటే అప్పుడు సిద్ధు గట్టిగా అమ్మా అని అరుస్తాడు. ఒకసారి చెప్తే నీకు అర్థం కాదా, సాహితీకి ఘన సరైన వాడు కాదు, నీకు ఎన్నిసార్లు చెప్పాలమ్మా ఈ విషయాన్ని, అయినా మీరు ముహూర్తం చూసుకునే కదా ఎంగేజ్మెంట్ ఫిక్స్ చేసింది, అది ఆగినప్పుడన్నా నీకు అర్థం కావాలి కదా వాడు కరెక్ట్ కాదు అని అని గట్టిగా అరుస్తాడు. అయినా నువ్వు సాహితీ విషయంలో చేస్తుంది కరెక్ట్ కాదమ్మా, అయినా నిశ్చితార్థం ఆగిపోయాక కూడా నువ్వెందుకు పెళ్లి చేయాలని ఇంత మొండిగా కూర్చున్నావు అని అంటే అప్పుడు మంజు ఏమైంది సిద్ధు అసలు అని అడుగుతుంది. మంజు ఏమైంది సిద్ధు, ఎందుకు ఇంత ఆవేశపడుతున్నావు అని అంటే అప్పుడు సిద్ధు ఇది ఆవేశం కాదమ్మా, నా ఆవేదన, నువ్వెందుకు అర్థం చేసుకోలేకపోతున్నావో నాకు అర్థం కావట్లేదు అని అంటాడు. అప్పుడు మంజు నాకు కూడా అర్థం కావట్లేదు సిద్ధు, నువ్వెందుకు ఇలా మారిపోతున్నావు, నీ చెల్లి బాధపడుతుందనే కదా నీ కేఫ్లోనే ఎంగేజ్మెంట్ జరిపించావు, మరి ఇప్పుడు ఎందుకు ఇలా మాట్లాడుతున్నావు అని అడుగుతుంది. ఘనా చెప్పాడనే కదా ఆ ఎంగేజ్మెంట్ని నీ కేఫ్లో జరిపించావు, మరి అప్పుడు ఒప్పుకున్న వాడివి ఇప్పుడెందుకు మ్యారేజ్కి వద్దంటున్నావు అని అంటుంది. నేను చెల్లి పెళ్ళే వద్దనట్లేదు, ఆ ఘనాగాడితో పెళ్ళొద్దంటున్నాను అంటే అప్పుడు మంజు అదే ఎందుకు వద్దంటున్నావు, రీజన్ ఏంటి అని అంటే అప్పుడు సిద్ధు వాడు మంచివాడు కాదమ్మా, వాడు మంచివాళ్ళ నటిస్తున్నాడు అని అంటాడు.
అప్పుడు సిద్ధు, నువ్వెన్నైనా చెప్పమ్మా, నువ్వు ఈ విషయంలో తొందరపడి చాలా తప్పు చేశావు, అందరి ముందు పెళ్లి చేస్తా అని మాట ఇచ్చి ఇంకా పెద్ద పెద్ద తప్పు చేశావు అని అంటాడు. మీ నాన్నగారు కూడా ఇలానే చెప్పారు, అసలు మీరిద్దరు నా గురించి ఏమనుకుంటున్నారు? మీ నాన్నగారు నాకు మొదట్లో గనా గురించి చెప్పినప్పుడు ఒక తల్లిగా నేను అన్నీ ఆలోచించాను. మన సాహితీకి తను అన్ని విధాలుగా యోగ్యుడు అని నమ్మాకే నేను తను పెళ్లి చేస్తాను అని ఒప్పుకున్నాను. అది మీకు అర్థం కావట్లేదు అని మంజు అంటుంది. అప్పుడు సిద్ధు, నువ్వు ఫిక్స్ అయ్యాక నీకు ఇంకేం చెప్పినా కూడా నీకు అర్థం కాదులే అని అంటాడు. అప్పుడు మంజు సిద్ధుతోటి, నీకు ఈ పెళ్ళి ఇష్టం లేదని అంత ఖచ్చితంగా చెప్తున్నావు అని అంటే ఎంగేజ్మెంట్ ఆగిపోవడంలో నీ ప్రమేయం కూడా ఏమైనా ఉందా అని అడుగుతుంది. అప్పుడు సిద్ధు, ఏం మాట్లాడుతున్నావమ్మా, నువ్వు నన్ను అనుమానించడం కాదు, ఆ గనాగాడు ఎందుకంతా అనుమానించేలాగా ప్రవర్తించాడో నువ్వు అది ఆలోచించు అని అడుగుతాడు. అప్పుడు మంజు, నువ్వు నన్ను డైవర్ట్ చేయడానికి ఎన్ని చెప్పినా నేను వినను సిద్ధు అని అంటుంది. అప్పుడు సిద్ధు, అది కాదమ్మా, నేను ఎందుకు చెప్తున్నానో అర్థం చేసుకోమ్మా, ఆ గనాగాడు మన సాహితీకి కరెక్ట్ కాదమ్మా అని అంటాడు. అప్పుడు మంజు, ఇంకా ఈ మ్యారేజ్లో ఎటువంటి మార్పు ఉండదు, నన్ను బలవంత పెట్టొద్దు అని అంటే అప్పుడు సిద్ధు, ఈ పెళ్లి పనులు కూడా నన్ను చేయమని నన్ను కూడా బలవంత పెట్టొద్దమ్మా అని చెప్తాడు. తర్వాత ప్రేరణ సిద్ధుకి కాల్ చేసి, ఏంటి అయ్యగారు ఇంకా కోపంగానే ఉన్నారా అని అంటే అప్పుడు సిద్ధు, నాకెవరిపైన కోపంగా లేదు అని అంటే మరి అయితే ఎందుకు అలా ఉన్నావు అని అడుగుతుంది. జరిగింది తలుచుకుంటే బాధ ఎక్కువైతుంది సిద్ధు, అందుకే దాన్ని వదిలేసి జరగబోయేదేంటో మనం ఆలోచించాలి అని చెప్తుంది. అప్పుడు సిద్ధు, జరగబోయేది తలుచుకుంటేనే ఇలా ఉన్నాను అని అంటే అప్పుడు ప్రేరణ, ఏమైంది సిద్ధు అసలు అని అంటే నేను ఏదైతే జరగకూడదు అనుకుంటున్నానో మా అమ్మ అదే జరగాలి అని ఫిక్స్ అయింది అని అంటాడు. ఎంతసేపు ఆ గనాగాడు మంచివాడు యోగ్యుడు అంటుందే కానీ నేను వాడి చెడ్డు గురించి చెప్తుంటే అసలు వినే పరిస్థితిలోనే లేదు తను అని అంటాడు. ఆ గనాగాడికి సాహితీకి ఎలా అయినా పెళ్లి జరిపించి తీరుతా అని నాతో శపథం చేసింది అని ప్రేరణతో అంటాడు. పెళ్లి పనులు కూడా నేనే చూడాలి అని అనింది, నా వల్ల కాదు అని చెప్పేశాను. ఇన్నాళ్ళు అమ్మ ప్రేమ కోసం తప్పించాను, ఇప్పుడు ఆ అమ్మే నా ప్రేమను అర్థం చేసుకోలేకపోతుంది ప్రేరణ. తనకిప్పుడు నాకన్నా ఆ గనాగాడే ఎక్కువైపోయాడు. ఆయన గారు ఆ సంబంధం తెచ్చాడని ఆ నీచుడి కోసం నా చెల్లెల జీవితాన్ని నాశనం చేస్తుంది తనకు తెలియకుండానే. ఒక తల్లిగా సాహితీ జీవితం గురించి తను తపన పడుతున్నట్టు నేను కూడా ఒక అన్నయ్యగా తపన పడనా ప్రేరణ? నాలోనూ ప్రవహించేది ఆ తల్లి రక్తమే కదా, మరి తనెందుకు ఇలా మాట్లాడుతుంది? మరి నా చెల్లి కోసం నేను నిజం చెప్తుంటే ఎందుకు నమ్మట్లేదు ప్రేరణ అని అంటే అప్పుడు ప్రేరణ, ఎందుకంటే మీ అమ్మకి నిజం తెలీదు కాబట్టి, తెలిసి చేసేదానికి తెలియక చేసేదానికి చాలా డిఫరెన్స్ ఉంటుంది సిద్ధు అని చెప్తుంది. ఇందాక నువ్వే అన్నావు కదా తెలియకుండా సాహితీ జీవితాన్ని నాశనం చేయాలనుకుంటుంది అని, తెలిస్తే ఎవరైనా ఒక తల్లిగా అలా చేస్తారా అని అడుగుతుంది. ఏది చెప్పకుండా తనంతట తానే తెలుసుకోవడానికి తనేం దేవత కాదు సిద్ధు, తను నీకు జన్మనిచ్చిన అమ్మ, తను కేవలం నీ కడుపుని చూసి నీ ఆకలి తీరుస్తుందే తప్ప నీ గుండెల్లో దాచుకున్న నిజాన్ని, నీ మనసులో ఉన్న బాధని తనంతట తాను తెలుసుకోలేదు సిద్ధు అని అంటుంది. అది నువ్వే అర్థమయ్యేలా చెప్పాలి సిద్ధు అని అంటే అప్పుడు ప్రేరణ, ఏంటి అర్థమవుతుందా నేను చెప్పేది అని అడుగుతుంది. అప్పుడు సిద్ధు, అర్థమయ్యేలా ఇంత క్లియర్గా ఎక్స్ప్లెనేషన్ ఇస్తే అర్థం కాకుండా ఎలా ఉంటుంది ప్రేరణ అని అంటాడు.
అప్పుడు ప్రేరణ అయితే ఇప్పుడు కోపం పోయినట్టేనా అని అంటే అప్పుడు సిద్ధు ఎప్పుడో పోయింది అని అంటాడు. అప్పుడు ప్రేరణ చూడు సిద్ధు, గుండెల్లో బాధున్నా మన పెదాలపై చిరునవ్వు ఉన్నప్పుడే మనం అనుకున్నది సాధిస్తాము, లేదంటే అయిన వాళ్ళని సాధిస్తాము అని అంటే అప్పుడు సిద్ధు నవ్వుకుంటూ ఇప్పుడు సందు దొరికింది కదా అని నువ్వు ఉపన్యాసాలను మళ్ళీ మొదలు పెట్టకమ్మా అని అంటాడు. తరువాత ఐశ్వర్య గిటార్ మోయిస్తుంటే రంజిత్ వచ్చి ఆపేస్తాడు మ్యూజిక్ని. ఏంటి సార్ ఎందుకు మ్యూజిక్ ఆపేశారు, నేను సాధన చేసుకోవాలి, ఎందుకు మీరు ఇలా ఇబ్బంది పెడుతున్నారు నన్ను అని అంటే ఇక్కడ నువ్వు మమ్మల్ని హింస పెడుతున్నావు అని.